తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. పాలు పోసుకున్న పచ్చున్న కంకులల్లా పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా నీ ఆశయాల వ్రాలు కనిపించే ఆనవాలు. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. చరితగల్ల తెలంగాణ తల్లి కడుపులోనా.
మన నిధులు, నీళ్లు, నియామకాలు దోపిడీకి గురవుతున్నటువంటి విధానాన్ని, అన్ని రంగాల్లో దోపిడీకి గురవుతున్న విధానాన్ని మరి గణాంకాలతో సహా పూర్తిగా వివరిస్తూ, మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే మన తెలంగాణ ప్రాంతం యొక్క ప్రజలు బాగుపడతారనే ఉద్దేశంతో మరి తొలి దశ ఉద్యమంలో కానీ మలి దశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులు ప్రొఫెసర్ జయశంకర్ గారు. వారి యొక్క రూపొందించినటువంటి సిద్ధాంత కారణంగా మరి ఏమాత్రం కూడా రక్తపు చుక్క మన నేల మీద పడకుండా తెలంగాణ రాష్ట్రాన్ని ఏ రకంగా సాధించాలో మొత్తం కూడా రూపకల్పన చేసినటువంటి వ్యక్తులు. మరి వారి యొక్క ఆశయ సాధన కోసం మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. మరణం తర్వాత వారు చేసినటువంటి కృషి మనం అందరం కూడా మరవలేనిది. మరి జయశంకర్ గారి ఆశయాలను సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
జీవితాంతం ఆయన జీవిత ఆజన్మాంతం కూడా తెలంగాణ ప్రాంతం మీద జరుగుతున్న దోపిడీని, అన్యాయాన్ని ఎప్పుడు ఎప్పటికప్పుడు కూడా ఎప్పుడు దీనికి న్యాయం జరుగుతుందని ఒక కలలు కానీ దాన్ని ఎప్పటికప్పుడు కూడా దాన్ని పోరాటం మీద వ్యక్తపరుస్తూ ఆ మాదిరిగా మరి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో వారు వెంట ఉండి మరి దాన్ని ఈరోజు తెలంగాణ సాధించింది ఆయన కళ్ళారా చూడలేకపోయిండు. అలాంటి మహనీయుని, మహానుభావుని కలుసుకున్నందుకు మనం అందరం కూడా ధన్యజీవులుగా భావించాలి. ఎంతోమంది కవులు, కళాకారులు, మేధావులు, తర్వాత ఎంతోమంది పౌర హక్కు సంఘ నాయకులు ఎంతోమంది త్యాగం చేసి ఒక పన్నెండు వందల మంది తెలంగాణ ప్రాంతం అసలు వాస కానీ తెలంగాణ సాధించలేదు. లేదా ఒక ఒక్కొక్క కాడ జాతర ఉంటుంది, అక్కడ జనాలు ఎవరు అటెండ్ కాకపోతే అక్కడ దేవత సత్యం లేదు అనే ప్రచారాలు నడుస్తాయి. సత్యమైనా అసత్యమైనా మనమే నిరూపించాలి. మనం భయపడతాం, చట్టమే దిగొచ్చే పరిస్థితి ఉంటుంది. కావున మిత్రులందరికీ మన కొమరయ్య గారి విగ్రహం ఒకటి లేదు, అది ఆ కులం తెచ్చి దొడ్డి కొమరయ్య గారి విగ్రహం కూడా పెట్టాలి. దీనివల్ల ఎప్పటి నుంచో గొల్లగూడెంలో గొల్లగూడెం వాళ్ళందరూ పెడుతున్నారు. శ్రీనివాస్ నువ్వు జనరల్ సెక్రటరీ ఉన్నావు, ఆ ఈదుగూడెం సెంటర్లో పెట్టండి, అక్కడ ఎక్కువ అవుతారు.
ఆశయాలు మనం సాధించాలి అని అంటే ఎట్లాగో మన తెలంగాణ తెచ్చిన జయశంకర్ సార్కి మనం ఇప్పుడు ఇవ్వబోయేది ఏంటంటే బీసీలను అందరినీ ఏకం చేసి రాజ్యాధికారం తెచ్చినప్పుడు మాత్రమే ఆయన ఆశయాలు నెరవేరుతాయి అనుకుంటాను. దయచేసి అందరూ కూడా బీసీలు అందరూ కూడా ఏకమయ్యి తెలంగాణ ఉద్యమం అయిపోయింది, ఇంకా వేరే ఏ ఉద్యమం లేదు, ఉన్న ఉద్యమం వల్ల బీసీ ఉద్యమమే, బీసీ రాజ్యాధికారం వచ్చే విధంగా అందరూ తాపత్రయపడాలని కోరుకు.
తొలితర ఉద్యమకారుడు, తెలంగాణ ప్రాంతం భూమి కోసం, హక్కు కోసం, పేద ప్రజల విముక్తి కోసం ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో ఏదైతే తెలంగాణ సాయుధ పోరాటం నడిచిందో, అదేవిధంగా ఈ యొక్క ప్రాంతానికి కూడు గుడ్డ, నీరు గూడు, సాగునీరు తాగునీరు ఏదైతే రాజకీయంగా ఈ యొక్క ప్రాంతానికి, ఈ యొక్క ప్రాంత ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని గొంతెత్తి చాటి చెప్పడంలో మరి ముందున్నటువంటి తొలితరం నాయకుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా ఈరోజు మనం బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఘనంగా జయశంకర్ సార్కు నివాళులు అర్పించడం జరిగింది.
ఉద్యమంలో అన్యాయం జరుగుతుందని ఆ రోజు నుంచి మరి ఆయన ఉద్యమం ప్రారంభించిన వ్యక్తి. చా చాలా మరి పుస్తకాలు కూడా రాయడం జరిగింది. తెలంగాణ ఉద్యమం ఏ విధంగా చేశారో, మరి ఆయన ప్లానింగ్, ఆయన ఏ విధంగా చేశారో మనందరికీ తెలుసు. ఎవరైతే ఉద్యమానికి ముందుకు వస్తారో వాళ్ళని కలుపుకొని మరి ఉద్యమం సాగించడం జరిగింది. తర్వాత కేసీఆర్ కూడా జయశంకర్ గారికి అప్రోచ్ అయినప్పుడు మరి ఉద్యమ తీవ్రత మరి ఎక్కువై మరి ఇవాళ తెలంగాణ సాధించుకోవడం జరిగింది. కానీ తెలంగాణ సాధించిన దాంట్లో మరి దానికన్నా ముందే ఆయన చూడక మరి తెలంగాణ వచ్చిన దానికన్నా ముందే జయశంకర్ గారు చనిపోవడం చాలా ఇది ఒక బాధాకరం.
తెలంగాణ రూపశిల్పి ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేసి తెలంగాణ కోసం అవిశ్రామంగా పోరాటం చేసిన వ్యక్తి జయశంకర్ సార్. వారి అలాంటి గొప్ప మహానుభావుల త్యాగాల వల్ల ఈరోజు తెలంగాణ నిర్మాణం జరిగింది.
బీసీల ఐక్యత ఒకటైతుంది, కులం కాదు కాల్చింది. బీసీల మనం ఒక గ్రూప్ పెట్టుకుని మాట్లాడండి. మా ఓడిని గెలిపించండి అని వస్తే లాభం లేదు కాదు, మా ఓడిని ఎలా నిలబెడితే నీకెందుకు మా ఓట్తో మాకు పై స్థానం దొరుకుతుందని ఆలోచించండి. ఎక్కడ సార్ ఎవరు ఆడుకోరు కానీ ఎంతసేపటికి మనం బీసీల ఐక్యత మనం ఒక్కడి చేతి కూడా నీకెందుకు, ఎవరికైనా పది రూపాయలు దానం చేసి వీళ్ళని పైకి తీసుకొద్దాం బీసీల అని ఎవరు లేదు. చాలా మంది చాలా సహాయం చేస్తున్న వారు కొంతమంది ఉన్నారు. వాళ్ళని చూసి వాళ్ళకొక్కటి అడుగుతా అడుగుతాడు అడుగుదామని మనస్తత్వం కూడా ఎవరికి లేకుండా పోయింది. నిన్న ఒక ఆయన వచ్చి అడుగుతాడు, ఏమంటే రేపు మనం బీసీ నిలబెడుతున్నామండి, ఆ బీసీ నాయకుడు ఇంతవరకు ఎవరైనా కదా సార్ ఇంత జరిగేది. ఈ వ్యక్తి నాకు పదిహేను సార్లు ఇరవై సార్లు ఫోన్ చేస్తాడు. చాలా బాగా అనిపించింది.
నాయకులకు మీడియా ముందుగా ఈరోజు జయశంకర్ గారి గురించి మాట్లాడుకుంటున్నామండి. ఎందుకంటే ఆయన చాలా త్యాగాలు చేసిండు. చాలా వరకు ఆయన చేసిన ఇలాంటి మహామూర్తులు చాలామంది మహాత్ములు పుట్టుంటారు. వాళ్ళు ఏదో ఒకటి కారణం కోసం వస్తుంటారు, పోతుంటారు. కాబట్టి వాళ్ళ జ్ఞాపకాన్ని మనం నెమరేసుకుంటూ, వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకుపోతూ, వాళ్ళని ముందుకు తీసుకుపోవాలి తప్ప, చాలామంది అన్న పెద్దలు అన్నట్టు ఎవరో ఏదో చేసుకుంటారు, పోతురు, ఎవరో ఒకరు చేస్తున్నారు. కొద్దిగా ఎవరికైనా లోపల అనేది ఎవరో ఒకరు ఎదిగితే ఒకరు పోతుంటే ఒకరు ఇదవుతారు అనేది లోపల ఫీలింగ్స్ ఉన్నాయి. కాకపోతే దాన్ని మనం మీడియా ముఖం కాకుండా అంతర్గతం కూర్చొని చర్చించుకోవాలి.
సందర్శన దయచేసి మీ అందరికీ రెండు చేతులు ఎత్తి జోడిస్తున్నా. మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ భవన్లో ఒక్కొక్క రోజు ఎవరికైతే టైం ఉంటుందో, మీరు ఇరవై మంది వస్తారా, యాభై మంది వస్తారా, వంద మంది వస్తారా, రెండు వందల మంది వస్తారా, మీ అమూల్యమైన టయాన్ని మాకు కేటాయించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని కుల సంఘాలని మా బీసీ రాజ్యాధికార సమితి నుంచి దీని ద్వారా ఇక్కడ అంటే బీసీ రాజ్యాధికార సమితలే కాదు, మనం ఆర్కిస్టన్న బ్యానర్ కావచ్చు, సీనన్న బ్యానర్ కావచ్చు, అందరికీ కూడా రావాలి. ఎవరన్నా మరి తెలంగాణ కోసం ఎన్నో వేల పాటలు పాడారు వచ్చినప్పుడు ద్వారా ఈశ్వర్చార్య గారు. వీళ్ళందరూ కూడా ఇవాళ ఇవాళ ఏంటంటే మాకు మనకు సంతోషం ఏంటంటే ఎవరైతే రాలేదనుకున్నామో ఇవాళ అందరూ వచ్చింది. అందరూ ఇదే కలిసికట్టుగా సార్ చెప్పినట్టు, పెద్దలు చెప్పినట్టు కూడా మనందరం ఐక్యంగా ముందుకు పోదాం. మనకి ప్రతి ఒక్కరం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ నుంచి కూడా మైనార్టీ నుంచి.
గారు విద్యార్థి దశ నుండే తెలంగాణ ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ప్రత్యేక రాష్ట్రం కావాలని తెలంగాణ సిద్ధాంతాన్ని రచించి ఆయన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది కవులు, కళాకారులు, మేధావులు, విద్యావంతులందరినీ చైతన్యం చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే ఆయన యొక్క సిద్ధాంతమే ప్రధానమని మనందరం చెప్పుకోవాల్సిన ఆ ఆవశ్యకత ఉంది. అదేవిధంగా గద్దర్ గారు కూడా ఆయన తెలంగాణ ఉద్యమంలో ఆయన పాల్గొన్నాడు. పది కిలోమీటర్ల రథయాత్ర చేస్తున్నాడు, ఆదిలాబాద్లో ఉన్నాడు. బీసీ, ఎస్సీ, ఎస్టీలు ముస్లిం ప్రజలను కలుపుకొని డెబ్బై ఏళ్ళు వాళ్ళు రాజ్యాన్ని పరిపాలించి వాళ్ళకు విశ్రాంతినిద్దాం.
సామాజికవేత్త ముందలుండి అన్ని సందర్భాల్లో అనేక రకాలుగా సహకరిస్తూ బీసీ ఉద్యమాన్ని కూడా ఎస్సీ ఉద్యమంతో పాటు కలిసిపోవాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ ఐక్యత వర్ధిల్లాలంటారు. కానీ ఆ రకంగా వేరే నాయకులు ఎవరు పనిచేయరు. కానీ మన రాష్ట్రాలు మాత్రం బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీల ఐక్యతకు పాటుపడి ఉండి ఆ యొక్క ముందుకు తీసుకొని పోతాడు. ఈరోజు కూడా ఆయనకు బిజీ షెడ్యూల్ ఉన్న ఎంతో ఓపికతో కాలం నుంచి కూర్చొని అందుకు దయచేసి వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని మాకు అందించవలసింది.
ఏకంగా మన పూలే గారి దగ్గర నుంచి పోల్చుకున్నట్లయితే అంబేద్కర్ ఒకటే మాట అన్నాడు, పొలిటికల్ పవర్ is master.
మీకు రాజకీయము ఆ తాళం చెవి మీ దగ్గర లేకుండా మీకు ఏది రాకుండా ఉంటుంది. అందుకే వాళ్ళ దగ్గరే భూమి ఉంది, వాళ్ళ దగ్గరే పరిశ్రమలు ఉన్నాయి, వాళ్ళ దగ్గరే మొత్తం విద్య ఉన్నది, అన్ని కాలేజీలు అక్కడే ఉన్నాయి. మరి చిరంజీవి సార్ మీరు అందరూ చిరంజీవి సార్ జేఏసీ ద్వారా విశారదన్ సార్తో అడుగు అడుగున మాట్లాడుతున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది చిరంజీవి సార్ యొక్క యొక్క యూట్యూబ్ ఛానల్ ఉన్నారో అర్థం చేసుకోవాలి అనుకున్నారు. అనగత వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేయడంలో కాస్త ఎస్సీలు ముందు వరుసలో ఉన్నారు, రావడానికి చాలా సంశయపడుతున్నారు. ఎందుకంటే అంబేద్కరు రాసి ఈ దళిత జాతిని అంతా బిడ్డలారా మీరు పోరాటం చేయకుండా ఏమీ రాదు, పోరాటం చేయకుండా ఏమీ రాదు అని చెప్పిపోయిండు. మరి పూలేనే నా మొదటి వాడు. కానీ పూలే పుస్తకాలు ఇక్కడ ఎంతమంది చదువుతారు? మా చాలా మందిని అడుగుతున్నా, చెప్పి వినొచ్చి పుస్తకాలు అవతల పారేసేసి ఎవరి పని అటు చేస్తున్నారు. తగిన పని మనము చేయటం ఏంటి తగిన పని? పాఠాలు చెప్తూ మీరు నువ్వు అందరం పాఠం చెప్తున్నాం, కానీ ఇంటికి పోయి పుస్తకాలు చదువుతున్నామా? బీసీ ఉద్యమాల గురించి పుస్తకం చదువుతున్నామా? పూలే ఎన్నడో ఎప్పుడు పద్దెనిమిది వందల అరవై నాలుగు.
జీవితం అంతా తను పెళ్లి చేసుకోమంటే చేసుకున్నా చేసుకున్నా ఏం తొందర అని చెప్పి ఉద్యమాన్నే పెళ్లిగా భావించి, ఉద్యమాన్నే సహచర ధర్మచారిగా భావించి జీవితం అంతా తను సమయం ఇవ్వడం చాలు. సమయం ఇవ్వడం గురించి సార్ మాట్లాడి నేను అనుకుంటున్నాను, బీసీలో ఇన్ని సమావేశాలు జరుగు ఎంత ఇదైపోయిందంటే చాలా ఫ్యాషన్ అయిపోయింది. వచ్చుడు ఒక ఫోటో దిగుడు, దండేసుడు, వెళ్ళిపో. ఒక పది నిమిషాలు వాళ్ళు జీవితం అంతా త్యాగం చేశారు కదా. జీవితం అంతా ఏ రాజ్యాధికారం గురించి మీరు మాట్లాడుతున్నారో ఇప్పుడు రాజన్న చెప్పినట్టు అంత తేలిక కాదు. బొమ్మల కొలువు కాదు రాజ్యాధికారం దగ్గర ఏడేవాడు. రాజ్యాధికారం రావడం అనే మాట అంత తేలికైన మాట కాదు. వాళ్ళ రాజ్యాధికారం ఎట్లా వస్తుందో, ఎట్లా రాజ్యాధికారాన్ని కొల్లగొట్టాలో వాళ్ళకి తెలిసినంత మన మొద్దు మధ్యలో తెలియదు. కనుక జీవితంలో పది నిమిషాలు మనం కూర్చొని ఒక మహనీయుని గురించి మాట్లాడుకోవడం, ఆయన త్యాగాన్ని స్మరించుకోవడానికి నిలబడలేని శక్తులు ఇవాళ. ఎందుకు తెలంగాణలో మనుషులుగా ఈ తెలంగాణ సమాజం ఒక గద్దర్ లాంటి వాళ్ళు, ఒక జై జహీర్ అలీ ఖాన్ లాంటి వాళ్ళు, లేదా ఇంతమందిని ఎందుకు సృష్టించింది? వీళ్ళందరికీ చిన్న ధర లేదు సమాజంలో. ఎందుకంటే సాంస్కృతికంగా మనం చదువుకొని ఎదగాలి. ఎదగకపోతే మన కల్చర్ ఏమిటో తెలియకపోతే ఇవాళ పదవి పోతే రేపు పదవి తెచ్చుకోవచ్చు, ఇవాళ డబ్బులు పోతే రేపు డబ్బులు తెచ్చుకోవచ్చు. కానీ సాంస్కృతికంగా దిగజారితే ఆ సమాజం ఎందుకు? పదేళ్ల తెలంగాణ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఆ దశలో ఉందని నాకు అనిపిస్తుంది. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, సాధిస్తాం తెలంగాణ అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం తెలంగాణ అమరవీరుల ఆశయాలను.